హలో ఫ్రెండ్స్, ఇంట్లో పరమాన్నం చేయాలంటే ఇంత ఈజీగా అయిపోతుంది అనేసి నాకు అస్సలు తెలియదు అనమాట. మామూలుగా ఎంత టైం పడుతుంది, హాఫ్ అన్ అవర్ పడుతుందా పరమాన్నం చేయడానికి, కానీ నేను ఫైవ్ మినిట్స్లో చేసేసుకున్నాను. అది లేకపోయినా ప్రసాదాలు చేయాలనుకుంటా, లేకపోతే పండుగలు వచ్చినప్పుడు పరమాన్నం ముఖ్యంగా చేసి పెడుతుంటాం కదా, ఎంత ఈజీగా చేసి ఫైవ్ మినిట్స్లోనే కుక్ అయిపోతుంది రైస్ అంతా కూడా. ట్రై చేయండి మీరు కూడా. ముందుగా పరమాన్నంకి ఒక గ్లాస్ బియ్యం తీసుకొని బాగా కడిగేసి ఈ కుక్వేర్స్లో వేసేసుకోండి. దీన్ని ఏఎంసీ కుక్వేర్స్ అనేసి అంటారు. దీంట్లో ఫైవ్ మినిట్స్లోనే బెల్లం కరిగిపోతుంది. మనం పొడి కొట్టి వేసుకుంటాం కదా బెల్లం, కానీ దీంట్లో చూడండి అలాగే వేసేసుకుంటున్నా. ఒక గ్లాస్ రైస్కి ఒకటిన్నర గ్లాసు లేదా రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోండి. అందులోనే బెల్లం ఉండని పెట్టేసేయండి. అసలు చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ సాఫ్ట్ అని చూపిస్తుంది కదా, అక్కడ నుంచి టర్బ్ వరకు వచ్చేసే కొద్ది ఫైవ్ మినిట్స్ పడుతుంది అంతే. ఈ ఏఎంసీ కుక్వేర్స్లో ఇంత ఈజీగా అయిపోతుంది తెలుసా. అసలు మనం మామూలుగా అన్నం ఉడికించి
బెల్లం అవన్నీ లాస్ట్లో వేసుకుంటాము, దీంట్లో అట్లా ఏముండదు, అన్నీ దాంట్లోనే పెట్టేసి కూడా ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఎంత ఈజీగా చేసేసుకో చూడండి. మనకి గ్యాస్ సేవ్ అవుతుంది, టైం సేవ్ అవుతుంది, అసలు మన ఎనర్జీ కూడా సేవ్ అవుతుంది. ఆయిల్ లెస్లో కూడా చేసుకోవచ్చు అనమాట ఈ ఏఎంసీ కుక్వేర్స్లో. చూడండి, సాఫ్ట్ నుంచి టర్బ్కి వచ్చేసింది. అది ఎయిర్ త్వరగా పోవాలనుకుంటే ఆ ఎల్లో కలర్ బటన్ని ప్రెస్ చేసుకోవచ్చు. లేదు మనకి టైం ఉంది అనుకుంటే అది ఎయిర్ పోయేదాకా మనం వెయిట్ చేసుకోవచ్చు. త్వరగా అయిపోవాలంటే ఇలా ప్రెస్ చేసి చూడండి, సైడ్లో ఎయిర్ పోతుందనమాట. ఇలా చేసేసుకోవచ్చు. ఎంత ఈజీ అంటే చూడండి, సాఫ్ట్ నుంచి టర్బ్కి వచ్చింది కదా, ఆ రెడ్ కలర్ మార్క్ కొంచెం వెనక్కి వస్తే ఎయిర్ కొంచెం పోయినట్టు మనం మళ్ళీ మూత తీసేసుకోవచ్చు. అది కొంచెం చల్లారేంత వరకు వెయిట్ చేసి ఇక్కడ ఇంకొక కడాయిలో టూ టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని జీడిపప్పు బాగా వేయించి పక్కన పెట్టేసుకుందాం. మీకు కావాలనుకుంటే కిస్మిస్, బాదం పప్పు కూడా చేసుకోవచ్చు. చూడండి, ఎయిర్ పోయిన తర్వాత ఈ బటన్ ఉంది కదా, దాన్ని ఇలా కిందికి తిప్పేస్తే ఆ మూత అనేది వస్తుంది. దీన్ని సెక్విక్ లిడ్ అనేసి అంటారు. ఈ సెక్విక్ లిడ్ దేనికైనా యూజ్ చేయొచ్చు అనమాట. ప్రతి మనం బిర్యానీలు చేసుకున్న దాని వైట్ రైస్ కుక్ చేసుకోవాలన్నా దాన్ని పెట్టేసుకుంటే ఫైవ్ మినిట్స్లో ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, బాగా కుక్ అయిపోయింది. ఎంత నున్నగా అయిపోయిందంటే ఒక గే ఒక గ్లాసు రైస్ రైస్కి ఎంత అన్నం వచ్చిందో ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ పాలు, మీరు పాలు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసుకోండి. ముందుగానే వేయించుకునే కదా జీడిపప్పు, అది ఇందులో వేసుకొని ఏలకుల పొడి వేసేసుకొని బాగా కలిపేసుకొని, మీకు కావాలనుకుంటే దీంట్లో పచ్చికర్పూరం వేసుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది పరమాన్నం అనమాట. ఇంత ఈజీగా అయిపోతుందంటే ఈ ఏఎంసీ కుక్వేర్స్ని ఎవరు వదులుకుంటారో చెప్పండి. మీకు ఈ ఏఎంసీ కుక్వేర్స్ గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి దీని గురించి తెలియాలనుకుంటే మీరు ఎక్కడున్నా సరే ఫ్రీ డెమో ఉంటుంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీ దగ్గరికి వచ్చి ఏదైనా ఐటమ్స్ చేసి ఉడకబెట్టి మీ దగ్గరే ముందరే చూపిస్తారు, చేసి చూపిస్తారనమాట. ఈఎంసీ కుక్వేర్స్లో అంత స్పెషాలిటీ ఉంది. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు ఫుల్ డీటే ఇన్ఫర్మేషన్స్ అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఇంత ఈజీగా అయిపోతే మనకి ఎంత ఎనర్జీ సేవ్ అవుతుంది కదా. మరి నచ్చిందని అనుకుంటే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.